శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను తెనాలి రామకృష్ణ కథల నుంచి నక్కను తొక్కిన రామలింగ కవి అనే ఒక చక్కని హాస్యపూరితమైన కథను చదివి వినిపించబోతున్నాను. మీకు నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. ఒకరోజు శ్రీకృష్ణదేవరాయలు చాలా ఉల్లాసంగా ఉన్నారు. ఆ సమయంలో కవులందరినీ భువన విజయానికి పిలిపించుకుని మందిరంలో సరదాగా గడపసాగాడు. తాను ఇటీవలనే రచించినటువంటి జాంబవతీ కళ్యాణం కావ్యం గురించి ప్రస్తావించాడు. ఈ కావ్యంలో తను జాంబవంతునిలో పరకాయ ప్రవేశం చేసి మరీ రచించాను అని ఒక విధంగా తన కావ్యం గురించి తను గొప్పలు చెప్పుకుంటూ పోయాడు. కవులందరూ ఉల్లాసంగా వింటూ తెగ సంబరపడిపోతున్నారు. వారిని చూసి రాయలవారు మరింత ఎక్కువ మోతాదులో గొప్పలు చెప్తున్నారు. రామలింగ కవి చిరునవ్వు మోహంతో వింటున్నాడు. ఆ కావ్యం గురించి కవుల నుంచి పొగడ్తలు శృతిమించాయి. ఒక విధంగా రాయలవారిని మీరు ఇంతటివారు అంతటివారు అంటూ ఆకాశానికి ఎత్తేశారు. నాకు ఎంతో ఆనందాన్నిచ్చింది ఆ కావ్యం. జాంబవంతుడు అడవిలో సంచరించే ఒక ఎలుగుబంటి, మానవ భాష నేర్చుకున్న మహాజ్ఞాని రామభక్తుడును. అతడికి మనుష్య రూపంలో గల ఒక అందాల అపరంజి బొమ్మలాంటి కూతురు జాంబవతి. ఆమెకు ద్వారకాపుర నివాసి అయినటువంటి శ్రీకృష్ణునితో వివాహం జరిపించి ధన్యుడవుతాడు జాంబవంతుడు. ఈ కథనంలో జాంబవంతుడు మానవ భాష నేర్చుకున్నట్లు నేను ఎలుగుబంటి భాషను తెలుసుకుని మరీ రాశాను అని రాయలు ఎంతో సంతృప్తిగా నవ్వుతూ చెప్పి కొత్తగా వచ్చి సభలో చేరినటువంటి రామలింగని వైపు చూశాడు. అతడు ఎలాంటి భావాలను వ్యక్తం చేయకుండా కూర్చున్నాడు. మౌనంగా వింటూ ఉంటే రాయలవారు ఈ కవి ఏమిటి ఇంత మౌనంగా ఉన్నాడు అని ఆశ్చర్యపోయాడు. రామలింగ, ఏమిటి ఆ పరధ్యానం? నా కావ్యం పట్ల నీకేమైనా అసంతృప్తి ఉందా? మరి అందరిలాగా విని ఆనందించటం లేదేమిటి? కనీసం అందులో ఏమైనా తప్పులుంటే అవి కూడా చూపలేదు సరికదా, ఇక్కడ ఉన్నట్టే లేరు, పరధ్యానంగా ఉన్నారు అని అన్నాడు రాయలవారు. ప్రభు, మీ జాంబవతి కళ్యాణం గురించి చెప్తూ ఉంటే జిత్తులు మారి నక్కతోటి నా సంభాషణ గుర్తు వచ్చింది. ఆ కథ తమరు తప్పక వినాల్సిందే అన్నాడు. కవులు రామలింగని వైపు అదోలా చూశారు. అల్లసాని పెద్దన, ధూర్జటి, నందితిమ్మన, రామరాజభూషణుడు ఆ మాటలకు పెదాలు విరిచారు. అయ్యలరాజు రామభద్రుడు మాత్రం, ఇదేమి వైపరీత్యం రామలింగ, మమ్మల్ని ఏ విధంగా నువ్వు పశువుల కొట్టంలో ఒకే రాటకు కట్టివేస్తున్నావు? లేకపోతే నక్కలతో నువ్వు సంభాషించావా? చాలు చాలు ఆపవయ్యా అని పెద్ద గొంతుతో అడ్డుపడ్డాడు.
ప్రభు, నేను చెప్పేది తమరు వినాలని ప్రార్థిస్తున్నాను. తొలిసారిగా ఈ పవిత్రమైన భువన విజయంలోకి అడుగుపెట్టిన నాకు మాట్లాడేందుకు, నా గురించి చెప్పుకోవటానికి ఇదే మొదటి అవకాశం అంటూ రామకృష్ణుడు రాయలవారితో ఎంతో ప్రాధేయపడుతూ అడిగాడు. సరే చెప్పు రామలింగ, మాకు కుతూహలంగా ఉంది. నీవు నక్కలతో సంభాషించావా? నమ్మశక్యం కానిదిగా ఉందే. అందుకే మన అయ్యలరాజు రామభద్రుడు వినటానికే ససేమిరా అని బయటపడ్డాడు. మిగిలిన వారు చూస్తున్నావుగా, పెదాలు విరిచారు. అసహనంగా నవ్వుతూ రాయలు రామలింగనికి చెప్పుకునేందుకు అవకాశం ఇచ్చాడు. రామలింగడు లేచి నించుని వినమ్రంగా అందరికీ నమస్కరించాడు. మిత్రమా రామభద్ర, నువ్వు తప్పక వినాల్సిందే, మిగిలిన వారు కూడాను. నేను 20 ఏళ్ల ప్రాయమప్పుడు ఏదో పనిపడి ఓ అడవి మార్గంలో నుంచి వెళ్తూ ఉండగా తోవలో నిద్రపోతున్న నక్కను చూసుకోకుండా దాని తోక తొక్కేశాను. అది కుయ్యో ముర్రో అని అరిచి పక్క పొదలోకి దూరింది. అక్కడ ఒక పెద్ద ఎలుగుబంటి ఉంది. దాన్ని చూడగానే నా ప్రాణాలు విలవిలలాడాయి. అంతలో దొంగల గుంపు వచ్చి నన్ను ఎగాదిగా చూసి, ఓయి బాపడా, నీకు మంత్రాలు వచ్చు కదా, పద, మా నాయకుడికి పెళ్లి చేయాలి అని నన్ను ఈడ్చుకు వెళ్ళారు. భయంతో వెళ్ళాను. దొంగల పెళ్లిలాగే జరిపించాను. వాళ్ళు దోచుకు వచ్చిన వాటిల్లో దండిగా ధన కనక వస్తువులు ఇచ్చారు నాకు. తిరిగి నన్ను ఎక్కడి నుంచి తీసుకుని వెళ్ళారో అక్కడే వదిలేశారు. పొద వద్ద ఆ నక్క, ఎలుగుబంటి ఉన్నాయి. అవి నన్ను గుర్రుగా చూస్తున్నాయి. అప్పుడు నక్క అంది, ఏయ్ బాపడా, నువ్వు నా తోక తొక్కి చాలా ధనం మూటకట్టుకు వచ్చావు, చూశావా నా తోక మహిమ అని అపురూపంగా తోకను ముద్దులాడుకుంది. నక్క మాటలు విన్న ఎలుగుబంటి, ఒరేయ్ నక్క అల్లుడు, ఒక్కసారి నేను నీ అదృష్టాల తోకను తొక్కుతానురా, కాదనకు. ఎప్పటినుంచో ఈ అడవికి రాజును కావాలని ఆశపడుతున్నాను అని ప్రాధేయపడింది. ఇదేదో చూడాల్సిందేనని నక్క సరేనంది. ఎలుగుబంటి నక్క తోక గట్టిగా తొక్కేసింది. అంతే, దిక్కులు పిక్కటిల్లేలా అరిచింది ఆ నక్క. అప్పుడే అడవి అదిరేలా మృగరాజు సింహం గర్జన వినిపించింది. నాకు పై ప్రాణాలు పైనే పోయాయి. పక్కనున్న చెట్టు ఎక్కాను. నక్క పొదల్లోకి దూరింది. ఎలుగుబంటి మాత్రం బిక్కచచ్చిపోయి చేష్టలుడిగిపోయి అలాగే నిలబడింది. సింహం రానే వచ్చింది. నన్ను రక్షించుము, లేని ఆశలకు పోయాను. ఈ అడవిని ఏలుదామని కోరికతో స్వామిద్రోహినయ్యాను, మన్నించు. నక్కతోక మాత్రమే తొక్కాను తప్ప ఇతరత్రా ఎలాంటి కుట్రా చెయ్యలేదు అని ఆ ఎలుగుబంటి సింహంతో ప్రాధేయపడింది.
ఎలుగుబంటి మామ, నేను వచ్చింది నీ సాయం కోరటానికి. నీవన్నట్లు నీవు తొక్కిన నక్కతోక మహిమ ఏమో నాకు తెలియదు. ఈ క్షణం నుంచి నువ్వు ఈ కాకులు దూరని కారడవికి కొన్నాళ్లపాటు రాజువు. నేను నా సుపుత్రుని పెళ్లి పని మీద పొరుగు అడవికి వెళ్తున్నాను అని కిరీటం ఎలుగుబంటి నెత్తిమీద పెట్టి వెళ్ళిపోయింది సింహం. ఎలుగుబంటి చిరకాల కోరిక తీరినందుకు మహా ఆనందించింది. పొదలో నక్కి దాక్కున్న నక్క బయటికి వచ్చి, ఏమిటి విడ్డూరం, నా తోక తొక్కిన ఆ వెర్రిబాపడికి ధనం, రేపో మాపో కాటికి పోయే ఎలుగుబంటికి కిరీటము దక్కాయి. నాకేమీ లేదా? నా తోక పచ్చిపుండు కావడమేనా? ఇంకా ఎవరికి నా తోకను దొరకనీయను అని ఓ పెద్ద ఎలుక బొరియలోకి తోక పెట్టుకుని శోకాలు తీయసాగింది. పాపం నక్క దురదృష్టం, ఆ బొరియలో ఆకలిగొన్న పందికొక్కు అందమైన నక్కతోకను మొదట్లో కల్లా పుటుక్కున కొరికేసి ఆరగించేసింది. చచ్చాను దేవుడోయ్, పాడు పందికొక్కు నా తోకను తినేసింది అంటూ నేల మీద గింగరాలు కొట్టి ఏడ్చింది నక్క. అడవికి కొత్త రాజు ఎలుగుబంటి నవ్వి, చచ్చిన పీనుగులను తిని బతికే నీలాంటి వాడికి ఆ దేవుడు అదృష్టమైన తోక ఇచ్చాడు. పరోపకారం లేశమైనా లేని నీకు తగిన శాస్తి జరిగింది. నాకు ఈ అడవిలో మరి కనిపించకు. నా మాట ధిక్కరించావో నీ ప్రాణాలు తీయనిదే వదలను. ఇది రాజాజ్ఞ అని హెచ్చరించి నక్కను పొమ్మంది ఎలుగుబంటి. నక్క బిక్కచచ్చిపోయింది. వేదాంతిలా నవ్వుకుంది. ఎలుగుబంటి మామ, నా తోక దయాలబ్ధంతో రాజువయ్యి తొలిసారిగా నాకే శిక్ష విధించావా? కలియుగం కదా, యుగధర్మం అని తోకలేని నడుంతో భారంగా నడుచుకుంటూ నక్క వెళ్ళిపోయింది. మరోవైపు ఎలుగుబంటి రాజదర్పంతో కాకులు దూరని కారడవిలోకి వెళ్ళిపోయింది. బ్రతుకు జీవుడా అని నేను చెట్టు దిగి ఇంటి ముఖం పట్టాను. ఇది ప్రభు నాకు జరిగిన అడవి జంతువులతో వింతైన అనుభవం అని చెప్పి ముగించాడు రామకృష్ణుడు. చెవులు రిక్కించి విన్న కవులు తెరలు తెరలుగా నవ్వారు. ఒకరిద్దరైతే పడిపడి నవ్వారు. రాయలు మాత్రం రామలింగడు ఏమనుకుంటాడోనని ఓరగా కనిపించకుండా నవ్వాడు. ఎలాగూ తొలుత బయటపడ్డ అయ్యలరాజు రామభద్రుడు మళ్ళీ తానే గొంతెత్తి, రామలింగ, అడవి జంతువుల భాష ఏ గురువు నుంచి నేర్చుకున్నావు? మాకు చెప్పరాదు. నీ వద్ద నక్కల భాష క్షుణ్ణంగా అభ్యసిస్తాం, లేదా నీ గురువు దగ్గర నేర్చుకుంటాము. ఆయనెవరో చెప్పు అని ప్రాధేయపడ్డాడు. ఆ మాటలకు మరోసారి అందరూ గొల్లున నవ్వారు. ఈసారి శ్రీకృష్ణదేవరాయలు కూడా బిగ్గరగా నవ్వాడు. ఆ నవ్వుల హోరు అయిపోయిన తరువాత, అయ్యలరాజు రామభద్ర, నక్కల భాష నిజంగా నేర్చుకుంటావా? నీవేనా లేక ఇక్కడ కడివెడు నవ్వుల పాలు పంచుకున్న మన కవితిలకాలు కూడానా అని అడిగాడు రామలింగడు.
కవులందరూ రామలింగడిని మరింత ఇరుకున పెట్టాలి అని ఏకకంఠంతో అందరం నేర్చుకుంటాం అన్నారు. రాయలు అనేవాడేమో కానీ రామలింగడు ఈసరికే ఒంటరి అయిపోయాడు అని మౌనం వహించాడు. మిత్రులారా, నేను గురువుగా పనికిరాను. కారణం నన్ను గేలి చేస్తున్న శిష్యులు మీరు. నా వద్ద విద్య మీకు అబ్బదు. గురువు అంటే భయం, భక్తి, గౌరవం ఉండాలి. శిష్యులుగా సుంఠలు పనికిరారు. ఈ జంతు విద్య నేర్చుకోవాలన్న ఆశ మీకు బలంగా ఉంటే అదుగో మన ధర్మప్రభువులు రాయలవారి వద్ద చేతులు కట్టుకుని అభ్యసించండి. ఆయనకు ఎలుగుబంటి భాష వచ్చు కనుకనే జాంబవంతునిలో పరకాయ ప్రవేశం చేసి మరోవైపు ఎలుగు భాషను తెలుసుకున్నందున జాంబవతి కళ్యాణం రచించారు. కనుక ఆయన వద్ద నేర్చుకున్నాక అప్పటికి ఓపిక, మరిన్ని జంతు భాషలు నేర్చుకునే కోరిక బలంగా ఉంటే మీలో ఇప్పుడున్న సుంఠతనం పోతే నా వద్ద నక్క, సింహం భాషలు తప్పక నేర్పగలను అని నిశ్శబ్దంగా మారిపోయిన ఆ మందిరంలో కంచుగంట లాంటి గొంతుతో వ్యంగ్యంగా ఏమాత్రం సంతోషించకుండా కుండబద్దలు కొట్టినట్లు చెప్పాడు రామలింగ కవి. ఒక్కసారిగా అందరి ముఖాలు వివర్ణమయ్యాయి. ఎవరికి వారే ఏమిటింత సాహసం, రాయలవారినే తప్పుపట్టే ప్రయత్నం, ఈ వెర్రిమొర్రి బాపడా కొంపతీసి ఇతడు అమావాస్యకు పిచ్చిపట్టే రకం కాదు కదా అని పరిపరి విధాలుగా ఆలోచించారు. అందరూ భయంతో చూశారు. అప్పటికే అక్కడికి విచ్చేసిన తాతాచార్యుల వారు నొచ్చుకుని, ఏయ్ రామలింగ, నీకేమైనా మతి ఛాందసం ఉందా? రాయలవారిని చిన్నబుచ్చుతావా? ఇక్కడ కొలువు తీరిన ప్రభువుకి మిగిలిన కవులందరికీ క్షమాపణలు కోరుకుని తక్షణం ఈ నగరం విడిచిపో అని ఉగ్రుడైపోయాడు. మన్నించండి తాతాచార్యులు గారు, నేనేమీ అపరాధం చెయ్యలేదే. ఎలుగుల భాష తనకు వచ్చని మన ప్రభువుల వారే సెలవిచ్చారు. అందుకు ఇక్కడి కవులందరూ చెక్కభజన చేసి మరీ ప్రోత్సహిస్తున్నారు. ఎంతటి వారికైనా పొగడత ఎనలేని సంతోషాన్నిస్తుంది. మన ఏలిక ఆ దిశలో ఆనందపడుతున్నారు. నేను రాయలవారి శ్రేయస్సు కోరేవాడిని తప్ప ఇచ్చకాలవాడిని కాను. కనుకనే యథార్థవాదాన్ని వినిపించాను. యథా రాజా తథా ప్రజ కాకూడదు అని కోరుకునేవాడిని అని తను చెప్పాల్సింది చెప్పి లేచి నిలబడి, ప్రభు, నా మాటలు బాధించినట్లయితే నన్ను మన్నించండి అని చేతులు జోడించాడు. రాయలు రామలింగని వైపు తీక్షణంగా చూశాడు. అంతా ఇక రామలింగడి పని అయిపోయినట్లే అనుకున్నారు. కానీ దూర్జటి మాత్రం లోలోపల ఆనందించాడు. రాయలకు భలేగా గడ్డిపెట్టాడు. చక్రవర్తినన్న అహంతో తనకు ఎలుగు భాష వచ్చని పేలడం, అందుకు తామంతా దిక్కులు పిక్కటిల్లేలా వంత పాడటం బయటపడలేక తల అమ్ముకునే బతుకు అనుభవిస్తున్నాం. ధైర్యం అంటే రామలింగడిదే అనుకుంటూ కవులందరూ రాయల వైపే చూశారు. ఎలాంటి శిక్ష వేస్తాడోనని ఊపిరి బిగబట్టారు. బహుశా మరణదండన అని అనుకున్నారు. రాయలు లేచి రామలింగని వద్దకు వెళ్ళి, నీవు ధైర్యంగా నన్ను వేలెత్తి చూపావు.
నిజమే, ఈరోజు నేను శృతిమించాను. ఆ కావ్యం రాశానన్న ఆనందంలో ఏమేమో అనేస్తూ నోరు జారాను. చక్రవర్తి తప్పును దిద్దే సాహసం ఎవరూ చెయ్యటానికి సాహసించరు. అది నువ్వు అవలీలగా చేశావు. భయపడకుండా నీ వాదన వినిపించావు. జంతు భాషను నా వద్ద నేర్చుకోవాలా? గురుభక్తి లేని వారా వీరంతా? పైగా సుంఠలా? ములుకుల్లాంటి నీ చమత్కార పలుకులు నా మనస్సున తొలుత కోపాన్ని పెంచినా తరువాత ఆనందాన్ని నింపాయి అని అభినందించాడు. అంతా నిండుగా నవ్వుకున్నారు. అల్లసాని పెద్దన, రామలింగ, ఎక్కడ రాజాగ్రహానికి గురవుతావోనని భయపడ్డాను అని గాఢంగా కౌగులించుకున్నాడు. క్షమించండి రామలింగ కవి, నేను తొలుత బాధ కలిగించేటట్లు ఏమేమో అనేశాను అంటూ అయ్యలరాజు రామభద్రుడు చేతులు పట్టుకున్నాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.